Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి ఒక ఐదు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నీ సిమిలర్గానే ఉంటాయి కానీ ఒక్కొక్కటి ఒక్కో రకమైన స్టైల్లో, నా స్టైల్లో ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక లోతైన బౌల్ పెట్టుకొని ఒక పావు నిండా ఆయిల్ని వేసుకోవాలి. దీనిలోకి సరిపడినన్ని పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వేరుశెనగ, మినపప్పు, పెసరపప్పు, కాజుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ని వేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్ని, ఒక గుప్పెడు మునగాకుని వేసుకోవాలి. ఫ్రెష్గా లేతగా ఉన్న మునగాకు అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒకటి ఆలుగడ్డని, ఒక గుప్పెడు శంకు పుష్పాలని వేసుకున్నాను. ఇక్కడ నేను శంకు పుష్పాలతో రైస్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మసాలా దినుసులు ఏమీ వేయకుండా ఈ విధంగా సింపుల్గానైతే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక టేబుల్ స్పూన్ నిండా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఎప్పుడైనా స్వాములకి చేస్తున్నట్లయితే ఉల్లిపాయ వేయకుండా చేస్తాం కదా, అలాంటప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ నిండా రైస్ని ఒక పది పదిహేను నిమిషాలు ముందే నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ముందే నానబెట్టినట్లయితే ఒకటికి రెండు వాటర్ అయితే సరిపోతుంది. అప్పటికప్పుడు చేస్తున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనం వేసే వాటర్ని బట్టి కూడా ఉడుకుతుంది. అంటే ఒక్కొక్క వాటర్ ఒక్కోలాగా ఉంటాయి కాబట్టి నేను తీసుకున్న వాటర్ అయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా రైస్ మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి, రైస్ మొత్తం కిందగా ఉండిపోతుంది కాబట్టి లాస్ట్లో మరికొద్దిగా ఉడికే ముందు మరొకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు దమ్ చేసుకున్నారంటే ఎంతో పర్ఫెక్ట్గా కమ్మగా ఉండే శంకు పుష్పాల రైస్ రెడీ అవుతుంది. ఇది వేడి వేడిగా కన్నా కాస్త గోరువెచ్చగా తీసుకున్నప్పుడు ఎలాంటి చట్నీ లేకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇంకొక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కేవలం ఇలా ఒక నాలుగైదు పప్పు దినుసులు, ఒక రెండు రకాల వెజిటేబుల్స్తోనే కమ్మగా శంకు పుష్పాల రైస్ని రెడీ చేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే టొమాటో రైస్ని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. రాత్రి మిగిలిన అన్నంతో కానీ అప్పటికప్పుడు వండిన అన్నంతో కానీ ఈ టొమాటో రైస్ని రెడీ చేసుకోవచ్చు.
అయితే ఈ టొమాటో రైస్కి ఒక రెండు బాగా పండిన టొమాటోలు, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక నాలుగైదు శంకు పుష్పాలని యాడ్ చేసుకున్నాను. శంకు పుష్పాలు యాడ్ చేయడం అనేది ఆప్షనల్, ఏదో రకంగా తీసుకుంటే హెల్త్ బాగుంటుందని చెప్పి ఇలా అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టొమాటో రైస్ తయారీకి ఒక బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక పావు నిండా ఆయిల్ని వేసుకొని ఒక ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఏ ఏ రకాల పోపు దినుసులు కావాలి అనుకుంటే వాటన్నింటినీ వేసుకోవచ్చు. అలాగే ఒక పది వరకు కాజుని కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కాజు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదు. టొమాటో గుజ్జులాగా వచ్చేంత వరకు దీనిని అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక నాలుగైదు శంకు పుష్పాలని కడిగి వేసుకోవాలి. ఇలా అందులో ఉన్న ఫాలెన్ గ్రెయిన్స్ రిమూవ్ చేసుకొని ఇలా ఓన్లీ పెద్దగా ఉన్న పెటల్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఒకలాంటి అరోమా లాంటిది అయితే వస్తుంది. ఏదో రకంగా తీసుకుంటే హెల్త్ కూడా మంచిదని చెప్పి ఇలా తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకోవాలి. మసాలా దినుసులు అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఈ విధంగా అప్పటికప్పుడు ఉడికించిన రైస్ని కానీ నైట్ మిగిలిన అన్నంతో కానీ ఈ టొమాటో రైస్ని చేసుకోవచ్చు. ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. ముద్దగా ఉన్న రైస్ అయితే టొమాటో రైస్ చేయడానికి పనికిరాదు. ఇలా ఒక రెండు టొమాటోలు, పచ్చిమిర్చి, కాజుతోనే ఈ టొమాటో రైస్ని అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీనిలోకి మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ని వేయాల్సిన అవసరం లేదు. కారం ఎక్కువగా తినేవాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. శంకు పుష్పాలని ఎప్పుడు ఏదో ఒకలాగా తీసుకుంటే హెల్త్కి మంచిదని చెప్పి ఈ విధంగానైతే ట్రై చేశాను ఫ్రెండ్స్. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు లేట్ చేయకుండా మరొక ఉప్మా తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఉప్మా ఏంటి అనుకుంటున్నారా, ఎలా ఉంది అనుకుంటున్నారు కదూ. మరి ఇదేంటంటే జొన్న ఉప్మా. ఈ జొన్న ఉప్మాని సింపుల్గా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకొని ఎండబెట్టుకున్న ఒక టీ గ్లాస్ నిండా జొన్నలను అయితే తీసుకున్నాను. ఈ జొన్నలని ఫ్రెష్గా కడిగి పెట్టి ఇలా ఎండలో పెట్టి ఆరబెట్టేసారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకుని అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఒకేసారి చేసుకుని స్టోర్ చేసుకున్నారంటే పురుగు పట్టేస్తుంది కాబట్టి ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ నిండా తీసుకున్న జొన్నలకి ఒకటిన్నర గ్లాసుల వరకు అయితే జొన్న పౌడర్ వచ్చింది. దీన్ని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జొన్న పౌడర్ని మనం ఏ బౌల్లో అయితే ఉడికించుకోవాలనుకుంటామో అదే బౌల్లోకి వేసుకొని ఒక టీ గ్లాస్ నిండా జొన్న పౌడర్కి ఒక ఏడు గ్లాసుల వరకు అయితే వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో జొన్న పౌడర్ని తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని యాడ్ చేసుకోవాలి. పెద్ద గ్లాస్తో అయితే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి.
ఇలా జొన్న పౌడర్ని ముందే వాటర్లో కలపడం వల్ల లమ్స్ అనేవి రాకుండా ఉంటుంది. ఇలా ఉండలు కట్టకుండా ఉంటే జొన్న పౌడర్ మంచిగా ఉడుకుతుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగానైనా తీసుకోవచ్చు, లేదంటే పోపుగా రెడీ చేసుకొని అయినా తీసుకోవచ్చు. వేరొక బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా గీని వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, వేరుశనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కాస్త వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందే వేసుకుంటే బాగుంటుంది. అలాగే కరివేపాకుని వేసుకొని చిటపటలాడేలాగా చేసుకుని కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వీటన్నింటినీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక క్యారెట్, ఒక టొమాటోని వేసుకొని ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండా బ్లాక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక పది వరకు కాజుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటన్నింటినీ కూడా ఎక్కువ ఆయిల్ వేయకుండా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది డైట్లో ఒక భాగం కాబట్టి, డైట్ చేసే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ వేయకుండా కాస్త నెయ్యిని ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలా పోపు అంతా రెడీ అయిన తర్వాత దీన్ని జొన్న గట్కలోకి వేసుకొని యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఈ వెజిటేబుల్ అరోమా మొత్తం ఈ జొన్న గట్కకి బాగా పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేయనట్లయితే తప్పకుండా చేయండి. ఎప్పుడు పాలు పెరుగు తీసుకొని తీసుకుంటే బోర్ కొడుతుంది, పిల్లలు కూడా తినలేరు ప్లెయిన్గా ఉంటాయి కాబట్టి ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేశారంటే మనం మైక్రో న్యూట్రిషన్స్ని ఎక్కువగా తీసుకోగలుగుతాము. దీన్ని వేడివేడిగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు చూపించడం కోసం మాత్రమే చేయగానే వేశాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఇంకొక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది రాగి ఉప్మా. ఈ రాగి ఉప్మాని కూడా సింపుల్గా చేసుకోవచ్చు. మరి కమ్మగా చేసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయినా వాడచ్చు, నార్మల్ ప్యాన్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు వరకు ఆయిల్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకటంటే ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటన్నింటినీ వేసుకోవచ్చు. బఠానీలను కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కేవలం నేనైతే ఇక్కడ టొమాటో వేయకుండా ఒక బౌల్ నిండా చుక్కకూరను అయితే యాడ్ చేసుకున్నాను. చుక్కకూర అయితే పుల్ల పుల్లగా భలే ఉంటుంది కాబట్టి టొమాటో వేయకుండా ఈ చుక్కకూరని వేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేలోపు వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల నిండా రాగి పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఈ రాగి పౌడర్ వేసిన తర్వాత దీనిలోకి వాటర్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి పౌడర్ కానీ జొన్న పౌడర్ కానీ ఉండలు కట్టకుండా ఉండాలంటే ముందుగానే వాటర్ వేసి లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా స్మూత్ లిక్విడ్ వచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ మంచిగా మగ్గుతాయి కదా, ఇలా మగ్గిన వాటిలోకి మనం కలిపి పెట్టుకున్న రాగి మిక్స్చర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి నచ్చితే ఈ స్ప్రౌట్స్ని వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ మంచి న్యూట్రిషన్స్ పొందడానికి ఈ రెండు రకాల స్ప్రౌట్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. పెసలు, వేరుశనగలను వేసుకొని వీటితో పాటు కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత మరొక రెండు గ్లాసుల నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద గ్లాస్ అయితే ఒకటిన్నర గ్లాస్ వరకైనా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రాగి జావని ఎక్కువగా వాటర్తోనే ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా తక్కువ వాటర్ని వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఎక్కువ వాటర్ని వేసి బాగా జావలాగా ఉండేలాగా ఉడికించుకోవాలి. ఉప్మాలాగా అయితే కాస్త తక్కువ వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ నేనైతే జావలాగా కావాలి అనుకున్నాను కాబట్టి ఒక రెండు గ్లాసుల నిండా అయితే వాటర్ని యాడ్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే ఈ విధమైన కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రాగి జావా జొన్న ఉప్మా చేసిన వెంటనే వేడివేడిగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే తొందరగా డైజెషన్ అవుతుంది. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవద్దు కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే తొందరగా డైజెషన్ అవుతుంది. పాలు పెరుగు లేనప్పుడు ఈ విధంగా చుక్కకూర వేసి రాగి ఉప్మా చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఇంకొక ఉప్మా తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సన్న ఉప్మాని లేదా సూజీ రవ్వతో చేసిన ఉప్మా అయితే టొమాటో చట్నీ, పచ్చి ఉల్లిపాయలు వేసి కాంబినేషన్లో తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కేవలం ఈ ఐదు రకాల రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ సిమిలర్గానే ఉంటాయి కానీ ఒకదానితో ఒకటి చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీని తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒకటిన్నర టీ గ్లాసుల వరకు అయితే సన్న రవ్వని తీసుకుందాం. ఈ సన్న రవ్వని ఇలా రెండు చుక్కల నెయ్యితో వేసి వేగించారంటే అరోమా బాగుంటుంది. అలాగే పొడి పొడిగా రావాలి అంటే వేగించుకునేటప్పుడే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని దోరగా వేగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేయొద్దు, మరీ తక్కువ వేయొద్దు. మనం తీసుకునేటప్పుడే కాస్త చూసి వేసుకోవాలి ఆయిల్ని.
ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. లైక్ జీలకర్ర, ఆవాలు, వేరుశెనగ, మినపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కాజు, బిన్నీస్, క్యారెట్, ఆలుగడ్డ, ఇలా మనకి నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా అయితే ఉల్లిపాయని, క్యారెట్ని, ఆలుగడ్డని ఎక్కువగా వేస్తుంటాము. టొమాటో వేయకుండా కేవలం ఆలుగడ్డ వేసి ఈ సన్న రవ్వనైతే చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ టొమాటోతో కలిపి తీసుకుంటే చాలా బాగుంటుంది. టొమాటో వేయకుండా టొమాటో చట్నీ కాంబినేషన్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఆలోపు ఇందులో ఉన్న ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి వేగించుకుంటే ఈ ఆకుకూరల ఫ్లేవర్ మొత్తం ఉప్మాకి బాగా పడుతుంది. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యి ఈ ఉప్మా చేస్తే పొడి పొడిగా రావడంతో పాటు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత మనం ఒకటిన్నర గ్లాసుల ఉప్మాని తీసుకున్నాం కదా, దీనికి మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. లేదంటే మూడున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకున్నా సరిపోతుంది. మనం ఎక్కువ వెజిటేబుల్స్ని వేసేదాన్ని బట్టి వాటర్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకటిన్నర కప్పు వరకు సన్న ఉప్మాని తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అది ప్లెయిన్ ఉప్మా చేసినప్పుడు, ఇలాంటి వెజిటేబుల్స్ ఏమీ వేయకుండా చేసినప్పుడు అట్లా వేస్తే సరిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసినప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు ఎక్కువ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఎసరు కాగుతుంది కదా, ఇలా కాగిన తర్వాత వాటర్ అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక చేత్తో ఉప్మాని వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ వేసుకోవాలి. సన్న ఉప్మా కాబట్టి తొందరగా ఉండలు కట్టేస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేస్తే లూజ్గా వస్తుంది, తక్కువ వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా పొడి పొడిగా రావాలి అంటే ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా రెడీ అయిన ఉప్మాని వెంటనే సర్వ్ చేసుకొని పచ్చి ఉల్లిపాయలతో టొమాటో చట్నీతో కనుక కలిపి తీసుకున్నారంటే ఎంతో యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఈ ఐదు రకాల్లో ప్రతిదీ బాగుంటుంది. అన్నీ సిమిలర్గానే అనిపిస్తాయి కానీ ఒకదానితో ఒకటి రుచికి రుచి, రంగుకి రంగు చాలా తేడా ఉంటుంది. ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.